హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? ఇవాల్టి వీడియోలో నేను ఈ కలంకారీ కాటన్ శారీ బ్లౌజ్ అయితే స్టిచ్ చేశాను. ఈ శారీకి ఆపోజిట్ కలర్లో అంటే బార్డర్ కలర్లో బ్లౌజ్ అయితే వచ్చింది. ఈ బ్లౌజ్ స్టార్ నెక్ పెట్టేసి స్లీవ్కి అయితే శారీ క్లాత్తో పోట్లీ బటన్తో డిజైన్ చేశాను. సింపుల్గా ఉంటుంది డిజైన్ అయితే, చూడ్డానికైతే లుక్ వైజ్గా చాలా బాగుంది. ఈ డిజైన్ అయితే ఈజీ వేలో ఎలా stitching చేసుకోవచ్చో నేను ఇవాళ వీడియోలో అయితే చూపిస్తున్నాను. మీరు ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే potliputtan రెడీ చేసి పెట్టుకున్నాను. పైపింగ్ థ్రెడ్ కూడా లోడింగ్ చేసి పెట్టుకున్నాను. బ్లౌజ్ పీస్ క్లాత్ రెండు 7 ఇంచ్ లెంత్కి నేను స్లీవ్ అయితే కటింగ్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు లైనింగ్ క్లాత్ని మిడిల్కి ఇలా కట్ చేసుకుని ఇందాక రెడీ చేసి పెట్టుకున్న పైపింగ్ ఇలా పెట్టేసి పైపింగ్ పక్కనే స్టిచ్ వచ్చేటట్టు స్టిచ్ చేసుకోండి. పైపింగ్ అన్నది లైనింగ్ క్లాత్ పక్కన ఉండాలి, ఖర్చులు అనేవి ఓపెన్ సైడ్ ఉండాలి. ఇలా రెండు పక్కల రెండు పీసెస్కి ఇదే విధంగా స్టిచ్ వేసుకోండి. లాస్ట్ వరకు ఇలా అటాచ్ చేసుకున్న తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, బ్లౌజ్ పీస్ స్లీవ్ పార్ట్ని, దాన్ని కూడా ఇదే విధంగా మిడిల్కి కట్ చేసుకోండి. మనం అటాచ్ చేసుకున్న పైపింగ్ ఇలా పక్క పక్కన వచ్చేటట్టు ఉండాలి. ఇప్పుడు కట్ చేసుకున్న మెయిన్ ఫ్యాబ్రిక్కి లైనింగ్ అన్నది రివర్స్ వైపున వేసుకోండి. బ్లౌజ్ పీస్ అన్నది స్ట్రైట్గా ఇలా ఉన్నట్టు మన పైపింగ్ లోడింగ్ చేసుకున్నాం కదా, ఆ పైపింగ్ లోపలికి వెళ్ళేటట్టు ఇలా వేసుకొని పైపింగ్ పక్కనే మళ్ళీ స్టిచ్ వచ్చేటట్టు స్టిచ్ వేసుకోండి. రెండో పీస్కి కూడా ఇదే విధంగా స్ట్రైట్గా స్టిచ్ వేసుకోండి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత రివర్స్ చేసుకుంటే మనకు పైపింగ్ అన్నది బయటికి వస్తుంది చూడండి. ఇలా నీట్గా ఫినిషింగ్ చేసుకుంటూ పై వైపున ఒక ఫినిషింగ్ స్టిచ్ వేసుకోవాలి. ఇదైతే చాలా ఈజీగా ఉంటుంది. చూడ్డానికి సింపుల్గా ఉన్న వేర్ చేసినప్పుడు లుక్ వైజ్గా చాలా బాగుంటుంది. మీరు కూడా సింపుల్ డిజైన్ ఇష్టపడే వాళ్ళు ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా మెయిన్ ఫ్యాబ్రిక్కి అలాగే లైనింగ్ క్లాత్కి ఇలాగ అటాచ్ చేసుకుంటూ చుట్టూ స్టిచ్ వేసుకోండి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఒక 2 ఇంచెస్ వెడల్పుతో క్లాత్ తీసుకొని దాన్ని సెంటర్కి ఫోల్డింగ్ చేసుకోండి. ఇలా ఫోల్డింగ్ చేసుకుని ఎడ్జ్కి స్టిచ్ వేసుకొని మనం రివర్స్ చేస్తే ఒక తాడు అంటే ఒక పట్టీలాగా రెడీ చేసుకోండి. ఇలా రెడీ చేసుకున్న పట్టీని మనం ఇందాక అటాచ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పైపింగ్కి లోపలి వైపున ఇలా అటాచ్ చేసుకుంటూ స్ట్రైట్గా ఒక స్టిచ్ వేసుకోండి. ఒక సైడ్ పార్ట్కి ఎండింగ్ వరకు ఇలా స్ట్రైట్గా పైపింగ్ పక్కనే స్టిచ్ రావాలి. పైపింగ్ పైన కానీ ఇటు సైడ్ బ్లౌజ్ పీస్ పైన కానీ రాకుండా కరెక్ట్గా పైపింగ్ పక్కనే స్టిచ్ వచ్చేలాగా స్టిచ్ వేసుకోండి. ఇప్పుడైతే ఇటు సైడ్ ఉంటుంది కదా, ఈ పీస్ని కరెక్ట్గా ఆ పైపింగ్ పక్కనే వచ్చేటట్టు ఈ వీడియోలో చూపిస్తున్నట్టు అడ్జస్ట్ చేసుకోండి. కింద వైపున అయితే కరెక్ట్గా చేసుకోండి. పై వైపున కొద్దిగా హెచ్చు తగ్గులున్న మనం కటింగ్ చేసుకోవచ్చు. వన్ సైడ్ అటాచ్ చేసుకుంటున్నది బార్డర్ వరకు స్టాప్ చేసేసి, ఇందాక మనం potliputtan రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఇలా ఎక్కడ కూడా లోపల ఉన్న క్లాత్ కొద్దిగా కూడా బయటికి రాకుండా ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఒకదాని పక్కన ఒకటి పెట్టుకుంటూ స్ట్రైట్గా స్టిచ్ వేసుకోండి. ఇదైతే నేను డబల్ ఫుట్తోనే స్టిచ్ చేస్తున్నాను. ఇది అడ్జస్ట్మెంట్ ఫుట్ అండి. నేను ఒక షార్ట్ వీడియోలో పెట్టాను, ఒకసారి చూడండి ఆ షార్ట్ వీడియోలో ఇది ఎలా అడ్జస్ట్ చేసుకుని stitching చేసుకోవచ్చు అనేది. ఇదైతే చాలా ఈజీగా ఉంటుంది. మనం డిజైన్ బ్లౌజ్ స్టిచ్ చేసుకోవడానికి, అలాగే పైపింగ్ స్టిచ్ చేసుకోవడానికి, వర్క్ బ్లౌజెస్ అన్నిటికీ యూజ్ అవుతుంది. ఇలా ఎండింగ్ వరకు స్టిచ్ చేసుకున్న తర్వాత మనం ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, అది కట్ చేసేసి మనం దీనికి పైపింగ్ పెట్టుకోవాలి. నేను ఇది కూడా పైపింగ్ ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఈ వీడియోలో చూపిస్తున్నట్టు స్ట్రైట్గా మనం కింద వైపున ఎడ్జ్లో ఖర్చులు ఏమీ కనబడకుండా నీట్గా ఇలా పైపింగ్ పెట్టుకొని రివర్స్ చేసుకుని స్టిచ్ వేసుకున్నామంటే మనకు ఈ సింపుల్ potliputtan స్లీవ్ అన్నది రెడీ అవుతుంది. రెండో స్లీవ్ కూడా ఇందాక ఆ స్లీవ్ ఎలాగైతే స్టిచ్ చేసుకున్నామో అలాగే రెడీ చేసి పెట్టుకున్నాను. ఫైనల్గా లుక్ అయితే ఇలా ఉందండి. ఎక్కడ కూడా ఖర్చులు కానీ స్టిచ్చెస్ కానీ బయట కనబడకుండా నీట్ ఫినిషింగ్తో వస్తుంది. బోటిక్లో ఎలాగైతే స్టిచ్ చేస్తారో అలాంటి ఫినిషింగ్ అయితే వస్తుందండి. మీరు బిగినర్స్ అయినా ఫుల్ స్క్రీన్తో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్టయితే మీరు కూడా ఇలా ట్రై చేయొచ్చు. లో అన్ని టైలరింగ్ రిలేటెడ్ వీడియోసే ఉంటాయండి. అన్ని cutting and stitching, thread piping ఎలా చేసుకోవడం, నీట్ ఫినిషింగ్తో ఎలా బ్లౌజ్ స్టిచ్ చేసుకోవడం, బ్లౌజ్ కటింగ్, అలాగే వర్క్ బ్లౌజ్ అన్నీ stitching సంబంధించిన వీడియోసే ఉంటాయండి. మీకు ఇది యూస్ఫుల్గా ఉంటుందనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయడం ద్వారా మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. అలాగే వీడియో ఎలా